పురాణం-12 వ భాగం. ప్రణవ పంచాక్షరి మంత్ర మహిమ, శివలోక వైభవం. సూతుణ్ణి మహర్షులు ఓంకార మహిమను, ఆరు లింగముల మహిమను, శివభక్తుని పూజించే క్రమాన్ని వివరించవలసిందిగా కోరగా సూతుడిలా అంటున్నాడు. మహర్షులారా, శివుని కృపతో మీకు సమాధానం చెప్తున్నాను, వినండి. అందరి రక్షణ భారాన్ని ఆయన స్వీకరించుగాక. ప్రకృతి నుండి పుట్టిన సంసార మహాసముద్రానికి ప్రహ్ అని పేరు. దానిని దాటించే నావ కనుక ఓంకారానికి ప్రణవం, ప్రా ప్లస్ నవ, ప్రణవం అని పేరు. ప్రహ్ ప్రపంచం, నా లేదు, వహ్ మీకు ఈ అర్థాన్ని కూడా ఓంకారానికి ప్రణవం అనే పేరొచ్చింది. ప్రహ్ అంటే నిశ్చయంగా, నా అంటే నడిపించును, వా అంటే మిమ్ములను అనే అర్థంలో కూడా ప్రణవ శబ్దం సిద్ధించింది. మాయాతీతుడు, శుద్ధ చైతన్య స్వరూపుడు అయిన పరమాత్మకు నూతనుడు అని పేరు. సాధకుడైన వానిని నూతనునిగా చేస్తుంది కనుక ఓంకారానికి ప్రణవం అని పేరు. ప్రణవం స్థూల సూక్ష్మ భేదం చేత రెండు రకాలుగా ఉంది. ఓం అని ఏకాక్షరానికి సూక్ష్మ ప్రణవమని, పంచాక్షరికి స్థూల ప్రణవమని పేర్లు. సూక్ష్మ ప్రణవంలో అవ్యక్తంగా ఉన్న పంచవర్ణాలు స్థూల ప్రణవంలో సువ్యక్తమయ్యాయి. జీవన్ముక్తుడైన జ్ఞాని సర్వమంత్రసారమైన సూక్ష్మ ప్రణవాన్ని, ప్రణవ ప్రాతిపాద్యమైన పరమాత్మను ధ్యానిస్తూ దేహ పతన పర్యంతం జపించాలి. అట్టి జ్ఞాని శివునిలో లయమవుతాడు. అర్ధానుసంధానం లేకుండా కేవలం మంత్ర జపాన్ని చేసిన వ్యక్తి యోగి అవుతాడు. సూక్ష్మ ప్రణవం తిరిగి హ్రస్వం, దీర్ఘం అని రెండు విధాలు. అకారం, ఉకారం, మకారం, బిందువు, నాదం, శబ్దం, కాలం, కళ వీటితో కూడినది దీర్ఘ ప్రణవం. ఇది హృదయంలో మాత్రమే ఉంటుంది. అకార, ఉకార, మకారాలతో కూడిన ప్రణవం హ్రస్వ ప్రణవం. ఆకారం శివుడు, అకారం శివుడు, ఉకారం శక్తి, మకారం శివశక్తుల ఐక్యం. సర్వపాపక్షయాన్ని కోరే సాధకుడు ఈ దృష్టితో హ్రస్వ ప్రణవాన్ని జపించాలి. ఇక ప్రవృత్తులు అంటే రక్తి మార్గమైన కర్మ మార్గంలో ఉన్నవారు హ్రస్వ ప్రణవాన్ని మాత్రమే జపించాలి. విరక్తి అంటే జ్ఞాన మార్గంలో ఉన్న నివృత్తులు దీర్ఘ ప్రణవాన్ని జపించాలి. వేద పఠనానికి ఆదిలోనూ ఉభయ సంధ్యలయందు చేసే సంధ్యావందనంలోనూ ఓంకారం చేయాలి. 9 కోట్ల ఓంకారాన్ని జపించిన పురుషుడు ముందు పరిశుద్ధుడవుతాడు. ఆపై పృథ్వీతత్వం మొదలుగా ఆకాశతత్వం వరకు 45 కోట్ల ఓంకారాన్ని జపించాలి.
ఈ విధంగానే ఆ పంచేంద్రియ గుణాలైన గంధాదులు మొదలు శ్రవణం వరకు 45 కోట్ల ఓంకారాన్ని జపిస్తే వాటిని జయిస్తాడు. ఇంకొక 9 కోట్లు జపిస్తే అహంకార తత్వాన్ని జయిస్తాడు. మునులారా, ఆ పైన ఆత్మసాక్షాత్కార పర్యంతం జపాన్ని కొనసాగించాలి. ఈ విధంగా 108 కోట్ల ఓంకారాన్ని జపించిన వ్యక్తి జ్ఞాని అయి శుద్ధ యోగాన్ని పొంది జీవన్ముక్తుడవుతాడు. మంత్రం యొక్క ఋషి, ఛందస్సు, దేవత ఇత్యాదులను స్మరించి అంగన్యాస కరన్యాసాలతో జపం చేయాలి. అకారాది హకార పర్యంతం ఆ వర్ణాలతో కూడిన ప్రణవాన్ని తన దేహంలో న్యాసం చేసిన వ్యక్తి ఋషి అవుతాడు. క్రియాయోగి, తపోయోగి, జపయోగి అని శివయోగులు 3 విధాలుగా ఉన్నారు. సంపదను వినియోగించి శివ పూజ చేస్తూ సాష్టాంగ నమస్కారాది క్రియాతత్పరుడగు భక్తుడు క్రియాయోగి. మితాహారుడై బాహ్యేంద్రియాలను జయించి పూజా తత్పరుడై ద్రోహ చింత లేనివాడు తపోయోగి. ఈ గుణాలనే కలిగి ఉండి కామ క్రోధాదులను జయించి శాంత మనస్కుడై సర్వకాలములందు జపం చేయు భక్తుడు జపయోగి. ఇలాంటి వారిని పూజించాలి. ఇప్పుడు జపయోగాన్ని గూర్చి చెప్తాను వినండి. తపస్సు చేసుకోవాలనే వారి కొరకు జపం విధించబడింది. జపం జన్మబంధాన్ని తుడిచివేస్తుంది. ముందుగా నమః ఉచ్చరించి తర్వాత చతుర్థి విభక్తిలో శివనామాన్ని చేర్చగా నమః శివాయ అను పంచాక్షరి మంత్రం ఏర్పడింది. ఓంకారంతో కలిపి దీనిని జపించాలి. శుక్లపక్షంలో ప్రారంభించి కృష్ణపక్షాంతం వరకు జపించాలి. మాఘ భాద్రపద మాసాలు జపానికి ఉత్తమోత్తమైనవి. సాధకుడు జప సమయంలో ఒక పూట మాత్రమే భుజించాలి. మిత భాషి అయి శమ దమాదులను కలిగి ఉండాలి. మాతృదేశ సేవ, మాతా పితృసేవ విడవరాదు. శివుని ఇలా ధ్యానించాలి. పద్మాసనస్థం శివదం గంగా చంద్రకళాన్వితం వామోరుస్థితశక్త్వా చ విరాజంతం మహాగణైః మృగటంకధరం దేవం వరదాభయపానికం సదానుగ్రహకర్తారం సదాశివమనుస్మరన్. పద్మాసనస్థుడు, శుభాలనిచ్చేవాడు, గంగతో చంద్రకళతో కూడినవాడు, వామాంకమందు శక్తితో కూడినవాడు, ప్రమద గణ పరివేష్టితుడు, మృగధరుడు, త్రిశూలధరుడు, హస్తములయందు వరద అభయ ముద్రలను ధరించిన అనుగ్రహ స్వరూపుడు అయిన సదాశివుణ్ణి స్మరిస్తున్నాను. సాధకుడు ఎప్పుడు హృదయంలో కానీ సూర్యమండలమందు కానీ శివుని భావన చేసి మానసిక పూజ చేసి తూర్పు ముఖంగా కూర్చొని పంచాక్షరిని జపించాలి. ఆపై కృష్ణ పక్ష చతుర్దశి నాడు 12,000 పంచాక్షరిని జపించి శివభక్తులైన బ్రాహ్మణ శ్రేష్ఠులను వరించి వారియందు ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత రూపాలను భావన చేసి పూజించాలి. అట్టి శివభక్తుడు కల్పాంతం వరకు శివలోకంలో ఉంటాడు. మునులారా, ఈ సృష్టి అనంతం. ఇదంతా శివస్వరూపం. ఇందులో అనంతకోటి శివలోకాలు ఉన్నాయి. వాటిని వర్ణించటం దుర్ఘటం. శివుడు సర్వోత్కృష్టుడు.